ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇరవై ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం పంచాంగం వివరాలు మరియు ఈరోజు తారాబలము, చంద్రబలము, ఈరోజు ఫల రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, ఆదివారము. ఈరోజు తిథి కృష్ణ సప్తమి ఏడు గంటల సాయంత్రం ఏడు ఇరవై వరకు రెండు ఏడు గంటల రెండు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత అష్టమి వస్తుంది. ఈరోజు నక్షత్రము పూర్వాషాఢ నక్షత్రం ఉదయం పదకొండు నలభై తొమ్మిది వరకు ఉంటుంది. తదుపరి ఉత్తరాషాఢ ఉంటుంది. ఇది ధనుస్సు రాశిలో ఉంటుంది. ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ఇరవై తారీఖు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ప సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జం ఈరోజు ఉదయం సాయంత్రం ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఈరోజు సాయంత్రము నాలుగు గంటల యాభై మూడు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు. రాహుకాలము ఈరోజు సాయంత్రము నాలుగు యాభై తొమ్మిది నుంచి ఆరు ముప్పై నాలుగు వరకు. ఈరోజు అమృత గడియలు ఉదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ప్రారంభమవుతాయి. ఈరోజు రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. సూర్యుడు ఈరోజు మేషరాశిలో పద్నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుంచి స్థితి సంచారం చేస్తూ పదిహేను మే రెండు వేల ఇరవై ఐదు వరకు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు మేషరాశిలో సంచారం ఉంటుంది. ఇక అశుభ సమయాలు పరిశీలిస్తే గుళికా కాలము మధ్యాహ్నం మూడు ఇరవై నాలుగు నుంచి నాలుగు యాభై తొమ్మిది వరకు. యమగండము పన్నెండు గంటల మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం సూర్యాస్తమయం పరిశీలిస్తే సూర్యోదయం ఈరోజు ఉదయం ఐదు యాభై ఐదుకు ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం ఆరు ముప్పై నాలుగు అస్తమిస్తాడు. చంద్రోదయము మధ్యరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు అవుతుంది. చంద్రు చంద్రాస్తమయం ఉదయం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషాలకు. అలాగే దిన ప్రమాణం ఈరోజు పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలు ఉంటుంది. అభిజిత్ లగ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలు ఉంటుంది. రాత్రి ప్రమాణం పదకొండు గంటల ఇరవై నిమిషాలు ఉంటుంది. ఈ పడమర దిశ ఈరోజు ప్రయాణాలకు శూల అవుతు శూల అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. పశ్చిమ దిశలో ప్రయాణం చేయడం వల్ల ఇబ్బందులు వస్తాయి. దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకే ఇది వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఒకవేళ తప్పనిసరిగా మీరు ఈరోజు ప్రయాణం చేయాల్సి వస్తే నెయ్యి కానీ పాన్ కానీ ఓట్స్ కానీ ఇలాంటి ఆహార తీసుకొని బయలుదేరండి. ఇక తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు పూర్వాషాఢ నక్షత్రం ఉంటుంది కాబట్టి మీ నక్షత్రం భరణి, పుబ్బ, పూర్వాషాఢ వరకు జన్మతార అవుతుంది. ఫలితము అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు కలిగి ఉంటాయి. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేసి లేదా శుభకార్యం చేయాల్సి వస్తుంది. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. చేయాల్సి వస్తే మీ నక్షత్రం వృత్తిగా ఉత్తర వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి పరమైతే తార అవుతుంది.
ఫలితం మంచిది కానీ చిన్న ప్రయత్నంతో పని పూర్తవుతుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. చివరికి రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది. ఫలితం శుభప్రదము, సౌకర్యము, ఊహించని శుభఫలితాలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి నైదుంతార. ఈ ఈ వీరు మాత్రం ఎలాంటి పనులు చేయకూడదు. ఈరోజు విడిచిపెట్టడం మంచిది. ఒకవేళ తప్పనిసరి పరిస్థితి పని చేయాలంటే నువ్వులతో కూడా బంగారాన్ని దానం చేసి చేయాల్సి ఉంటుంది. కాబట్టి చాలా ముఖ్యమైన పని అయితే తప్ప లేనిచో వదులుకోవడం మంచిది. ఇబ్బందులు వస్తాయి, అనవసరమైన ఖర్చులు, కష్టము జరుగుతుంది. మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం కావున సాధనతార అవుతుంది కాబట్టి అన్ని రకాల శుభాలు ఏ పనైనా చేసుకోవచ్చు. ఈరోజు సాధనతార అంటే కార్య విజయం ఉంటుంది కాబట్టి ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, శస్త్రచికిత్సలు చేసుకోవడానికి, ప్రయాణాలు చేస్తే కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర అయితే ప్రత్యక్తార. అన్ని విషయాల వ్యతిరేకత ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, దానివల్ల ఇబ్బందులు రావు. మీ నక్షత్ర పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి క్షేమతార కాబట్టి శుభప్రదమైంది. ప్రయాణాలకు బాగుంటుంది, శస్త్రచికిత్సలకు, ఆపరేషన్స్కు బాగుంటుంది, ప్రయాణాలకు, కొత్త వాహనాలు కొనుక్కోవడానికి బాగుంటుంది, క్షేమకరం. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, వ్యాపారాల ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి కాబట్టి ఏ పని చేయకపోవడే మంచిది. బెల్ల తప్పనిసరి చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. అశ్విని మఖ మూల నక్షత్రాల వారికి సంపత్తారు అవుతుంది కాబట్టి శుభప్రదము. అన్ని రకాల అనుకూలత ఉంటుంది. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలు, బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మరుసటి రోజు పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉండేది ఉత్తరాషాఢ నక్షత్రం అవుతుంది కాబట్టి వృత్తిగా ఉత్తర ఉత్తరాషాఢ వారికి జన్మతార అవుతుంది కాబట్టి కొద్దిగా ఇబ్బందితో ఈ సూర్యుడు అధిపతి చాలా మనసు మీద ప్రభావం చూపుతుంది, సమస్యలు వస్తాయి. మూడో పాదం అధికంగా చెడు చేసే లక్షణాలు ఉంటుంది. జన్మతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే శుభకార్యం చేయాల్సి వస్తే ముందు ఆకుకూరలు దానం చేసి చేయండి. ఇక మీ నక్షత్రము రోహిణి హస్త శ్రవణ నక్షత్రాల వారికి పరమైతి తార అవుతుంది, మంచిది కానీ చిన్న ప్రయత్నంతో విపుని పూర్తి చేస్తారు. చివరిలో ఆర్థిక లావాదేవీలు ఉంటాయి. మృగశిర చిత్త ధనిష్ట వారికి మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని విధాల శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందం కలిగిస్తుంది. సృజనాత్మకత పెంపొందుతుంది, ఊహించని శుభ ఫలితాలు ఉంటాయి. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి నైతుంతార అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాంటి పనులు ఈరోజు ప్రత్యేకమైన చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడా బంగారం తయారు చేసి చేయండి. దీని ఈరోజు చేసే పనుల వల్ల ఆర్థిక నష్టము, తగాదాల భయము, అనవసరమైన ఖర్చులు, కష్టాలు వస్తాయి. మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వ పూర్వషాఢ వారికి సాధనతారవుతుంది కాబట్టి ఇది జయప్రదము. అన్ని విషయాల్లో కార్య సా సాధన కార్యసిద్ధిని పొందవచ్చు. శుభప్రదము. అన్ని రకాల పనులు చేయవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఇంటర్వ్యూలకు కూడా బాగుంటుంది.
ఇక పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రం ప్రత్యక్ష అవుతుంది. ఇది వ్యతిరేకమైంది. ఏ పని చేసినా కూడా నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. వృత్తిలో వృత్తి ఉద్యోగాల్లో నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రత్యక్ష ఉన్న రోజు తప్పనిసరిగా ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి క్షేమతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ప్రయాణాలకు శస్త్రచికిత్సలకు క్షేమంగా బాగుంటుంది. క్షేమ వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా బాగుంటుంది. అశ్విని మఖ మూల నక్షత్రాల వరకు అశ్విని మఖ ముఖ అశ్విని మఖ మూల నక్షత్రాలకు తార విపత్తార అవుతుంది కాబట్టి ఫలితము ఇది కూడా వ్యతిరేకత ఉంటుంది. అధిపతి రాహు కాదవతి ప్రారంభించే పనులు మధ్యలో ఆగిపోతాయి. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు జరుగుతాయి. తప్పనిసరి పరిస్థితుల్లో పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వషాఢ నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది. ఫలితం శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలు, ధనకు సంబంధించిన విషయాల్లో అన్ని విషయాల్లో బాగుంటుంది. ఇక చంద్రబలము మేష మిథున కర్కాటక సింహ తుల వృశ్చిక ధనుస్సు కుంభ మరియు మీనరాశులకు చంద్రబలం బాగుంది. వృషభ రాశి వారికి అష్టమ చంద్రుడు, కన్యారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మకర రాశి వారికి ప ద్వాదశ చంద్రుడు. నాలుగు ఎనిమిది పన్నెండులో జన్మరాశి నుంచి చంద్రుడు ఉంటే ఆ రోజుల్లో ముఖ్యమైన కార్యక్రమాలు, శుభకార్యాలు, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఇక గాతవారం ఈరోజు మేషరాశి వారికి గాతవారం అవుతుంది కాబట్టి గాతవారం రోజు ప్రయాణం చేయకూడదు. శుభమస్తు.